కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా ధనంజయ రెడ్డి, వీరిద్దరు కూడా మాజీ ఐఏఎస్ ఆఫీసర్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీలుగా పనిచేశారు. ఇప్పుడు వీరిద్దరిని ఏపీ సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినట్లుగా చెబుతున్నటువంటి మద్యం కుంభకోణం కేసులో వీళ్ళిద్దరూ గత 3 రోజుల నుంచి విచారణ కూడా ఎదుర్కొంటున్నారు. ఇదే కేసులో వీళ్ళిద్దరూ A31, A32గా ఉన్నారు. అయినా కానీ వాళ్ళని విచారణ చేసి అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఏపీలో ఈ లిక్కర్ కేసుని ఒక అసలు ఇది స్కామ్ కాదు, క్రియేట్ చేసి ఏదో విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలో ఎగ్జాంపుల్ కూడా ఈ కేసుని మనం ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కేసు ఇదే కాదు, చాలా కేసులు ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపితం అని చెప్పేసి చాలా స్పష్టంగా తెలుస్తున్నాయి. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు బెయిల్ రిజెక్ట్ ఆర్డర్లోనే చాలా స్పష్టంగా చెప్పింది, కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు అదే నిదర్శనం. చాలా స్పష్టంగా చెప్పింది. కృష్ణమోహన్ రెడ్డి అదేవిధంగా ధనంజయ రెడ్డి వీరిద్దరి బెయిల్ పిటిషన్లను తిరస్కరిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఉంటే ఆర్డర్లో ప్రస్తావించిన అంశాలను ఒకసారి పరిశీలన చేస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది, ఇది కంప్లీట్గా రాజకీయ ప్రేరేపిత కక్ష సాధింపు కేసులు అని చెప్పేసి సుప్రీంకోర్టే దీంట్లో రాసింది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయి జైలుకి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు దానికి ప్రతిగా కక్షతోనే ఈ తప్పుడు కేసును సృష్టించి ఇలా ఇబ్బందులు కూడా గురి చేస్తున్నాడు. ఇంకేం లేదు అక్కడ. ఇటువంటి తప్పుడు కేసులతో ఎలాగైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టాలి, అరెస్ట్ చేయించాలి అన్న ఉద్దేశంతోనే ఈ కేసును చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ నాయుడు గారు కొంచెం ప్రెస్టేజియస్గా తీసుకొని ఎట్లా అధికారంలో ఉన్నాం కాబట్టి కూటమి ప్రభుత్వం ఎలాగైనా సరే ఇరికించాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి కేసులు పెట్టి ఇబ్బందులు కూడా గురి చేస్తున్నారు. ఎందుకంటే ఈ కేసులో ఎక్కడైనా ఒక సాక్ష్యం లేదు, ఒక ఆధారం కూడా లేదు. ఇలా ఒక సాక్ష్యం ఒక ఆధారం కూడా లేకుండానే ఎవరినో పట్టుకోవడం, వాళ్ళని బెదిరించడం, వారి వాంగ్మూలంతో మరొకరి మీద కేసు నమోదు చేయడం ఈ ప్రభుత్వానికి పరిపాటిగా మారిపోయింది. స్కిల్ స్కామ్ తీసుకోండి ఎగ్జాంపుల్. స్కిల్ స్కామ్లో 370 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి కేసు చంద్రబాబు నాయుడు గారు ఆధారాలతో సహా దొరికిపోయాడు. ఆధారాలతో సహా చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితం అంతా కూడా స్టేల మీదే బతుకుతున్నాడు. స్కిల్ స్కామ్లో దొరికిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు 50 రోజులకు పైగానే జైల్లో కూడా ఉన్నాడు. దానికి ప్రతీకారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అంతకు మించి ఒకరోజైనా సరే జైలుకు పంపాలనే కక్షతోనే ఇలా వ్యవహరిస్తున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి ఎక్కడైనా సరే సంతకాలు చేశారా?
ఎవరికైనా లబ్ధి చేకూర్చాలని చెప్పేసి ఫైళ్ళలో సిఫార్సు చేశారా? వారు ఇలా చేశారని చెప్పేసి ఏ ఒక్క అధికారి అయినా సరే ఫిర్యాదు చేశారా? అప్పట్లో పనిచేసినటువంటి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీని సిట్ ఎలా విచారణ పేరుతో వేధించిందో మనకు అందరూ కూడా తెలిసిందే. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఎవరో ఒక వ్యక్తి ఇచ్చినటువంటి పిటిషన్ని అడ్డంగా పెట్టుకొని ఈ కేసుని చేపట్టారు. అదేందో మనకైతే అర్థమయ్యేది. గతంలో సిఐడికి నేతృత్వం వహిస్తున్నటువంటి వినీత్ బిజ్రాల్ ఈ మొత్తం కేసును పూర్తిగా పరిశీలించి ఈ కేసులో ఎటువంటి ఆధారాలు లేవు, ఈ కేసుని ముందుకు తీసుకువెళ్ళలేమని చెప్పేసి తెగేసి చెప్పడం జరిగింది. ఆయన పోయిన తర్వాత ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఏదో రచ్చ చేస్తున్నారు. 2014 నుంచి 2019 మధ్య చంద్రబాబు నాయుడు గారు తన పాలనలో చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు ఒకటా రెండా మూడా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వాటి మీద నమోదైనటువంటి కేసులు ఒకటి skill scam, inner ring road alignment, liquor scam, AP fibre net scam, అక్రమ మైనింగ్ కేసుల్లో తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోలేక కక్షపూరితంగా ఇప్పుడు లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఒకటి సృష్టించి వాళ్ళ మీద నమోదైనటువంటి కేసుల్ని తప్పుదారి పట్టించేందుకు, వాటిని సైడ్ ట్రాక్ మళ్లించేందుకు, డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఇప్పుడు ఏమీ లేని చోట ఒక లిక్కర్ స్కామ్ అని చెప్పేసి తీసుకొచ్చి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు, జైళ్ళు, ఏ విధంగా వాళ్ళ ఎల్లో మీడియాలో కథనాలు చూస్తున్నామో మనందరం కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇప్పుడు ఏదైతే లిక్కర్ స్కామ్ అంటున్నారో ఇవి గతంలోనే కూటమి ప్రభుత్వ నాయకుల మీద కేసులు నడుస్తున్నాయి. దాంట్లో ఎస్పెషల్ చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మెయిన్ ముద్దాయి ఆయనే. ఆ ట్రాక్ని సైడ్ పంపించేసి దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఆ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. చూద్దాం. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ప్రభుత్వం ఏదో ఏదో చేస్తుందంట, చేయనివ్వండి, వాళ్ళ పని వాళ్ళు చేయనివ్వండి, వాళ్ళ కథ ఏందో కూడా మేము తేలుస్తాం. ఈ మొత్తం కేసు మొత్తం కూడా చూస్తుంటే ఇది ఒక రాజకీయ ప్రేరేపిత కక్ష సాధింపు కేసుగానే ఉంది. కానీ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి ఇప్పటికిప్పుడు మేము బెయిల్ ఆర్డర్ మీద ఎటువంటి డెసిషన్ తీసుకోలేము కాబట్టి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయనివ్వండి, తర్వాత పరిణామాలు చూద్దామని చెప్పేసి చాలా స్పష్టంగా రాసింది. ఇది మాత్రం ఫ్యూచర్లో ఇప్పటికిప్పుడు కూటమికి కొంచెం సంతృప్తి చెందచ్చేమో, కానీ ఫ్యూచర్లో మాత్రం ఈ కేసు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తప్పుడు కేసులు నమోదు చేసిన అధికారులకి అయితే గట్టిగానే ఉంటుంది.